పట్టు పరిశ్రమ మీ బంగారు భవిష్యత్తు. పట్టు వస్త్రం అందానికే కాదు, మీ జీవితానికి వెలుగునిస్తుంది. పట్టు పరిశ్రమలో అవకాశాలు అపారం. ఈ పరిశ్రమలో మీ భవిష్యత్తును ఎలా నిర్మించుకోవాలో తెలుసుకోండి. పట్టు పురుగుల పెంపకం ఒక లాభదాయకమైన వ్యవసాయం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందవచ్చు. సరైన శిక్షణ, శ్రద్ధతో మీ స్వంత పట్టు పురుగుల పెంపకాన్ని ప్రారంభించండి. పట్టు ఉత్పత్తిలో నైపుణ్యం సాధించడం ద్వారా మంచి రాబడి పొందవచ్చు. పట్టుదారం తీయడం, వస్త్రాలు నేయడం వంటి వివిధ పనుల్లో నైపుణ్యం సంపాదించండి. ఈ నైపుణ్యాలు మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేస్తాయి. పట్టు పరిశ్రమను ప్రోత్సహించడానికి ప్రభుత్వం అనేక పథకాలను అందిస్తోంది. ఈ పథకాల ద్వారా రుణాలు, సబ్సిడీలు పొందవచ్చు. మీ ప్రాంతంలోని పట్టు పరిశ్రమ శాఖను సంప్రదించి వివరాలు తెలుసుకోండి. ఇప్పుడే పట్టు పరిశ్రమలో శిక్షణ పొందడానికి నమోదు చేసుకోండి. మరింత సమాచారం కోసం మా వెబ్సైట్ను సందర్శించండి లేదా మా కార్యాలయాన్ని సంప్రదించండి.